ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ వరుస సంఖ్య 21, అధిపతి రవి, రాశి ధనురాశిలో ఒక పాదము, మకర రాశిలో 3 పాదాలు. రాశ్యాధిపతి ధనస్సుకు గురుడు, మకరానికి శని. స్థితి రాశి చక్రంలోని 266 డిగ్రీల 40 నిమిషాల నుండి 280 డిగ్రీల వరకు. వర్ణం క్షత్రియ, వశ్యం చతుష్పద, యోని ముంగీస, గణం మానవ, నాడి అంత్యనాడి, వేధ పునర్వసు, తత్వం వాయుతత్వం, గుణం రజోగుణం, పురుషార్థం మోక్షం, రంగు రాగి, చూపు పైచూపు, స్వభావం స్థిర, గతి సవ్య, సృష్టి స్థితి లయాల్లోని స్థితి లయం, చర్య నిలకడ, నాడి కఫ, స్వరం ఏ, దిక్కు పశ్చిమ, లక్షణం జలలక్షణం. ఉత్తరాషాఢ నక్షత్రం గురించి కొన్ని విశేషాలు. ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి నక్షత్ర మండలంలోని నక్షత్రాల్లో ప్రధానమైనది. దీన్ని నున్కి లేదా సిగ్మా సాజిటేరియస్ అని పాశ్చాత్య దేశాల్లోనూ, ఆల్ బల్దా అని అరేబియన్లు, టియు అని చైనీయులు పిలుస్తారు. పూర్వాషాఢ నక్షత్రం ప్రకాశత్వం 2.05. ఈ నక్షత్రం భూమి నుంచి 224.32 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. ఆగస్టు నెల మూడో వారం నుండి మధ్యాకాశంలో రాత్రి 10 గంటల ప్రాంతంలో ఈ నక్షత్రాన్ని చూడవచ్చు. పరిమాణం స్పష్టగతి చేత ఉత్తరాషాఢ నక్షత్రాన్ని బృహన్ నక్షత్రము లేదా అత్యర్థ భోగ నక్షత్రం అంటారు. ఈ నక్షత్ర ప్రమాణము 19 డిగ్రీల 45 నిమిషాల 52 సెకండ్లు. నక్షత్ర ఆకారం. ఇందులో 2 నక్షత్రములు విరిగిన మంచం కోళ్ల ఆకారంలో ఉండడంతో పూర్వాషాఢ ఉత్తరాషాఢ ద్వే ద్వే చౌకం అని వరరుచి చేత తెలియచేయబడింది. ఈ నక్షత్రానికి సంబంధించిన సామెతలు ఏమీ లేవు. ఉత్తరాషాఢ నక్షత్ర గ్రహం. ఉత్తరాషాఢ నక్షత్రమునకు గ్రహనాయకుడుగా చెప్పబడిన రవి అధిపతి. ఈ నక్షత్రం ఒక పాదం ధనస్సులోను 3 పాదాలు మకరంలోనూ ఉండడంతో రాశ్యాధిపతిగా గురుశనులకు ఆధిపత్యం చెప్పబడింది. ఉత్తరాషాఢ నక్షత్ర దేవత. ఉత్తరాషాఢ నక్షత్రమునకు విశ్వే దేవతలు అధిదేవతలు అవుతారు. ధనురాశి అనబడే ధనుర్ధారి మన్మధుని వల్ల స్త్రీ పురుషులకు సమాగమకాంక్షలు ఏర్పడతాయి. అందువల్ల ఆషాఢ నక్షత్రములకు కామునితో సంబంధం ఉందని పూర్వాషాఢ నక్షత్ర దేవతా వివరాలు చెప్పడం జరిగింది. ఋగ్వేదము చిట్ట చివరి 10 సూక్తములు విశ్వదేవతా స్తుతిపరంగా ఉంటాయి. సర్వదేవతలను ఉద్దేశించి విశ్వదేవతాగణములను మహర్షులు కల్పించారని చెప్పబడింది. అయితే తరువాత కాలంలో శ్రాద్ధకాలంలో అర్చించే దేవతలుగా చెప్పబడ్డారు. శ్రాద్ధాగ్రంలో ప్రవేశించే వాళ్ళని వీరికి అర్థం. 10 మందిగా చెప్పబడిన విశ్వేదేవగణం గురించి కొన్ని వివరాలు. కాలుడు, కామకుడు అంటే ప్రేతకార్యాలను విశ్వదేవతలు, పురూరవుడు, ఆరుద్రవుడు పార్వణ శ్రాద్ధాల్లో పితృదేవతలు సహాయపడేవారు. థూ లేదా ధరి, విలోచనుడు లేదా విరోచనుడు మహాలయాది శ్రాద్ధములందు, సత్యుడు లేదా బంధువు, వసువు శుభకార్యక్రమలందు, క్రతువు 10 దక్షుడు యజ్ఞయాగాదులంది యజ్ఞయాగాదులలోని విశ్వేదేవతలు. మయుని కుమారుడుకు విశ్వరూపునికే ఈ పేర్లు వర్తిస్తాయని, విశ్వరూపుడే విశ్వదేవత అని మహాభారతంలో చెప్పబడింది. శైవులు నంది, మహాకాళుడు అనే పేర్లతో విశ్వేదేవతలు కొలుస్తారు. విశ్వేదేవతల తండ్రి ధర్ముడు, తల్లి విశ్వ దక్షపుత్రిక. వీరు పితృదేవతల్లో ఒకరు. కొన్ని చోట్ల త్రయోదశ విశ్వేదేవతల గురించి చెప్పబడింది. వివిధ శ్రాద్ధ సమయాల్లో ఉండే విశ్వేదేవతలు. దక్షిణాయనం పూర్తయి సూర్యుడు మకర రాశిలోకి అంటే ఉత్తరాయణంలోకి ప్రవేశించే కాలం కావడం, పితృయానం నుండి దేవయానం వైపు ప్రయాణించేప్పుడు పితృదేవతల కృతజ్ఞతల నిమిత్తము ఈ నక్షత్రమునకు పితృదేవతలను అధిపతులు చేసినట్లు ఊహించవచ్చును. ఇవి విశ్వేదేవతల గురించిన విశేషాలు. ఇతర పేర్లు: ఆషాఢ, ఉత్తరాషాఢ, విశ్వం, ఉషా, విశ్వేదేవ, విశ్వేశ్వర, వైశ్యం, వైశ్వి అనే పేర్లతో పాటు విశ్వేదేవతలకు చెప్పబడిన పర్యాయ పదాలను కూడా యథాప్రకారం వాడుతూ ఉంటారు. ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారి జనన విశేషాలు. నామాధ్యక్షరాలు 1వ పాదం బే, 2వ పాదం బో, 3వ పాదం జ, 4వ పాదం జి. ఉత్తరాషాఢ నక్షత్రం శాంతి నక్షత్రం కాదు. ఉత్తరాషాఢ నక్షత్రం బాలరిష్ట నక్షత్రం కావడంతో సాధారణమైన శాంతులు చేసుకోవలసి ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన వారి ఫలితాలు. ఈ నక్షత్రంలో జన్మించిన వారు ఎవరైనా సాధారణ శారీరక స్థితి కలిగి ఉంటారు. తీక్షణమైన చూపులు, విశాలమైన ముఖము ఉంటాయి. కొంచెం అహంకారం ఎక్కువ, ప్రథమ కోపం ఎక్కువే. దేనినైనా చక్కగా ఊహించే నేర్పు ఉంటుంది. సంకల్ప బలం ఎక్కువగా ఉంటుంది. అంతేకాక తాము చేసిన పనులకు వారే ఉప్పొంగిపోతారు. అయినా సేవాగుణము, ఆదర్శవంతంగా ఉండడం అంటే ఇష్టత కలిగి ఉంటారు. అనేక భాషలలో పరిచయం ఉంటుంది. మంచి ఆలోచనా శక్తి, బుద్ధి కుశలత కలిగి ఉంటారు. దైవభక్తి, మత సంబంధమైన కార్యక్రమంలో పాల్గొనడము ఇలాంటి వాటిలో ఆసక్తిని ఎక్కువగా చూపిస్తారు. ఉత్తరాషాఢ నక్షత్రం వారు మిశ్రమ గుణములు కలిగి ఉండడంతో సంగీత ప్రీతి, కళలలో ప్రవేశము ఉంటుంది. ఈ నక్షత్రం చెందిన జంతువైన ముంగీస లక్షణములు వీరిలో ఎక్కువగా ఉంటాయి. అంతర్గతంగా శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు కలిగినా తప్పించుకునే నేర్పు ఉంటుంది. నీతి నిజాయితీలు కలిగి ఉన్నప్పటికీ ముక్కుసూటిగా ప్రవర్తించేవారు కావడంతో శత్రుభావం ఎక్కువగానే ఉంటుంది.
తాము అనుకున్న దానిని చెప్పడం కంటే ఇతరుల దగ్గర నుంచి వివరాలు రాబట్టడానికి ఎక్కువ ఇష్టపడతారు. జాతకంలో మిగిలిన యోగములు బాగున్నప్పుడు ఉన్నత స్థితికి చేరుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అధికార దర్పం చూపిస్తారు. గౌరవప్రదమైన పదవిలో ఉన్న వృత్తిలో ప్రతికూలత, శత్రువులు ఎక్కువగా ఉంటాయి. రాజకీయాల్లో ఆసక్తి ఉంటుంది. రహస్యములను కుటుంబానికి తెలియకుండా జాగ్రత్త పడతారు. బంధుప్రీతి, స్వకులాభిమానము ఎక్కువగా ఉంటాయి. పొగడ్తలకు లొంగిపోవడము, చెప్పుడు మాటలు వినే లక్షణము ఎక్కువగా ఉండడం ఉంటాయి. మొత్తం మీద చాప కింద నీరులా తమ బలానికి అనుగుణంగా వ్యవహారాలు నడుపుకోవడంలో సమర్థులని చెప్పవచ్చు. వీరు ఇంద్రమండల నక్షత్రము, కపగుణము కలిగి ఉండడంతో తమ భావాల్ని బయటకు కనపడనివ్వరు. కానీ సమయం వస్తే ప్రతాపాన్ని చూపడంలో ఎటువంటి సందేహం లేకుండా ప్రవర్తిస్తారు. శాస్త్ర నిర్వచనం అనుసరించి ఉత్తరాషాఢ నక్షత్ర వ్యక్తులు దాత, దయావంతులు, జయశీలులు, వినయవంతులు, మంచి పనులు చేయువారు, ప్రభుత్వ సహకారం కలవారు, స్త్రీపుత్ర సహకారం కలవారు, చక్కని వేషభాషలు కలవారు, అభిమానవంతులు అగుదురు. స్త్రీల ఫలితాలు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు పైన తెలియజేసిన ఫలితములన్నీ వర్తిస్తాయి. ఆకర్షణీయమైన తీరైన రూపము, ఆత్మవిశ్వాసం కొట్టొచ్చినట్టు కనిపిస్తాయి. విలాసవంతమైన జీవితాన్ని అనుభవిస్తారు. సున్నిత శరీరులు కావడంతో చిన్ని బాధను సైతం భరించలేరు. సరసంగా మాట్లాడతారు. వాక్చాతుర్యము, బుద్ధిబలము, దూరదృష్టి, యోచనాశక్తి ఉంటాయి. అనేక కళల్లో ప్రవేశం ఉంటుంది. ధైర్య సాహసములు ఎక్కువగా ఉంటాయి. ఒక రకమైన పెంకిదనం ఉంటుంది. వీరి మనసులో ఊహించినట్లుగా భర్త లభించకపోయినా గృహస్థ జీవితానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వయసుతో పాటు అశాంతి, అనారోగ్యములు కలిగిన 40 సంవత్సరాల తర్వాత అన్ని విధములా యోగిస్తుందనే చెప్పవచ్చు. ఈ నక్షత్రంలో వివిధ పాదాల్లో పుట్టిన వారి ఫలితాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి గురుడు. దీని ఉత్పన్నాంశ అనే పేరుంది. ఈ పాదంలో జన్మించిన వారు విద్యావేత్తలు, మేధాశక్తి కలిగిన వారు, స్వధర్మనిష్ఠులు, కార్యశీలులై అనేక గృహములు, ధనధాన్య సంపదలు కలిగి సుఖవంతమైన జీవితాన్ని గడుపుతారు. రెండవ పాదం. ఈ పాదానికి అధిపతి శని. దీనికి పాపాంశ అనే పేరు ఉంది. నీచగుణములు కలిగిన వారు, అనవసర పనులు చేయువారు, వాగ్వాదము, ఆడంబరాలకు పోవడము, తరచూ ఆర్థిక చిక్కుల్లో పడడం వంటివి జరుగుతూ ఉంటాయి. మూడో పాదం. ఈ పాదానికి అధిపతి శని. దీనికి ఉగ్రాంశ అనే పేరు ఉంది. ఇందు జన్మించిన వారు స్థూలదేహులు, రోగయుక్త శరీరం గలవారు, అల్ప సంతోషం కలిగి మధ్యరకమైన జీవితం గడిపేవారుగా ఉంటారు. నాలుగో పాదం. ఈ పాదానికి అధిపతి గురుడు. దీనికి శోభనాంశ అనే పేరు చెప్పబడింది. ఇందు జన్మించిన వారు అన్ని విషయములందు ఉత్సాహము కలిగిన వారు, విద్యా వివేకములు కలిగి ఉంటారు. విద్య. ఈ నక్షత్రం వారి మీద గురు, శని, రవుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం చేత వీరికి ఉన్నత విద్యను అభ్యసిస్తారు. మేధస్సుతో కూడిన విద్యలు, వివిధ శాస్త్రములు, ఇంజనీరింగ్, MBA మరియు CA వంటి వ్యాపార నిర్వహణ సంబంధమైన విద్యలు వీరికి రాణిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు. పైన తెలియజేసినట్టుగా వీరు మార్గనిర్దేశకులుగా, రచయితలుగా, చర్చలు నడిపేవారుగా, లాయర్లుగా, విదేశములతో వ్యాపారం చేయవారుగా, రీసెర్చ్ సైంటిస్టులుగా, ప్రజా ప్రసంగికులుగా, మిలిటరీ, అటవీ శాఖ, సాధారణ ప్రభుత్వోద్యోగాల్లో ఉద్యోగం కలిగి ఉంటారు. కొందరు క్రీడాకారులుగా రాణిస్తారు. వ్యాపారాల విషయానికి వస్తే గనులు, పూలు, బొగ్గు, హోమియో మందులు వంటి వ్యాపారాలు రాణిస్తాయి. ఆరోగ్యం. శ్రీ మహావిష్ణు దేహాంగాల్లో ఉత్తరాషాఢ నడుమైతే కాలపురుషాంగాల్లో తొడలవుతాయి. ఉత్తర నక్షత్రం వారికి కఫ సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. మూత్రకోశము, కిడ్నీ దోషములు, ఉదర సంబంధమైన నొప్పులు, నడుము, తొడలు, ఎగ్జిమా, చర్మము పొడిబారడము, ఆర్థరైటిస్, ఎముకకు సంబంధించిన వ్యాధులు ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. నేత్ర దృష్టి బలహీనంగా ఉంటుంది. నివాసం. ఈ నక్షత్రం వరుణమండలం, శూన్యస్థానాలను సూచించే నక్షత్రం కావడంతో ఎటువంటి ప్రాంతంలోనైనా ప్రత్యేకించి ఖాళీ స్థలాలకు దగ్గరలో, నీటి తావులు అంటే చెరువులు, నీటి కుంటలు, నదీ తీరంలో ఆనుకుని ఉండే ప్రదేశాల్లో ఉండడానికి ఇష్టపడతారు. ప్రేమ, వివాహం. ఉత్తరాషాఢ నక్షత్రానికి జంతు సంకేతము ముంగీస. ఎంత పెద్ద పాముతోనైనా ఒడుపుతో పోరాడుతుంది. ఈ జంతు లక్షణాలు కలిగిన వీరు చురుకుదనాన్ని ప్రదర్శిస్తారు. జతగాడు సై అంటే సై అనే తెగు ఉంటుంది. తమకు కావలసిన దానిని మొహమాట పడకుండా తీసుకుంటారు. ఇష్టతను, ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి ఇష్టం చూపిస్తారు. అలాగని నిలకడగా ఉండలేరు. ఎప్పుడు పడితే అప్పుడు సమయం సందర్భం లేకుండా తమ కోరికలు వెలుబుచ్చుతారు. ఒకసారి ఎంతకైనా తెగిస్తారు. ప్రేమపై కొన్ని నిశ్చితాభిప్రాయములు ఉంటాయి. ఆ సంప్రదాయములకు వ్యతిరేకంగా ఉండకుండానే తెలివితేటలతో ప్రేమను పొందుతారు. ప్రేమను వివాహంగా మలుచుకుంటారు. వైవాహిక జీవితంలో మాత్రము ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా చూసుకుంటారు. ఈ రాశి స్త్రీలకి వైవాహిక జీవిత సుఖాన్ని పూర్తిగా అనుభవిస్తారు అని చెప్పి చెప్పవచ్చు. వివాహం. వివాహంలో పరస్పర అవగాహన అనేది ప్రధానమైన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలు అంత ప్రాధాన్యత వహించవు. ఉత్తరాషాఢ నక్షత్ర పురుషునికి సరిపోయే నక్షత్రాలని ఉత్తరాషాఢ నక్షత్రం అమ్మాయికి నప్పవు. అదేవిధంగా ఉత్తరాషాఢ నక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలని ఉత్తరాషాఢం అబ్బాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రాలు నప్పేది ఈ దిగువ పరిశీలించవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం పురుషునికి నప్పని వధూ నక్షత్రాలు కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, ఆశ్లేష, మఖ, స్వాతి, శతభిషం, ఉత్తరాభాద్ర. ఈ నక్షత్రం అమ్మాయిలతో సఖ్యత ఉండని కారణంగా మిగిలిన వారితో నిరభ్యంతరంగా వివాహం చేసుకోవచ్చు. ఉత్తరాషాఢ నక్షత్రం స్త్రీ. ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు సరిపోని వర నక్షత్రాలు కృత్తిక, రోహిణి, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఖ, విశాఖ, జ్యేష్ఠ, రేవతి. వీరు కాకుండా మిగిలిన వారితో నిరభ్యంతరంగా వివాహం చేసుకోవచ్చు.
యోగకాలం. ఉత్తరాషాఢ నక్షత్రంలో వారికి రవి మహాదశ ప్రారంభ దశ అవుతుంది. ఒకటవ పాదంలో పుడితే సుమారు 5.5 సంవత్సరాలు, రెండవ పాదంలో పుట్టిన 4 సంవత్సరాలు, మూడవ పాదంలో పుట్టిన వారికి సుమారు 3 సంవత్సరాలు, నాలుగవ పాదంలో పుట్టిన వారికి 1.5 సంవత్సరం రవిదశాశేషం ముగియగానే అటు పిమ్మట చంద్రుడు 10, కుజుడు 7, రాహువు 18, గురుడు 16, శని 19 సంవత్సరాల దశలు వస్తాయి. జాతచక్రం అనుసరించి ఆయుర్దాన్ని నిర్ణయించి దానికి అనుగుణంగా దశలను ఫలితాలను విచారణ చేయవలసి ఉంటుంది. ఈ దశలలో ధనురాశి వారికి రవి, చంద్ర, కుజ, గురు దశలు రాజయోగాన్ని కలిగిస్తే రాహు తనన్న స్థానం నుంచి ఫలితాన్ని కలగజేస్తాడు. శని సాధారణ ఫలితాలని కలగజేస్తాడు. ఇక మకర రాశి వారికి రవి, చంద్ర, కుజ ఈ మూడు సాధారణ ఫలితాన్ని కలిగిస్తే రాహు యోగ ఫలితాలు కలిగిస్తాడు. గురుడు మిశ్రమ ఫలితాలని కలిగిస్తాడు. ఇవి సాధారణంగా చెప్పబడిన ఫలితాలు. ఆయా గ్రహములున్న స్థానము, వారితో కలిసిన గ్రహములు, చూసే గ్రహములు ఆధారంగా ఫలితాన్ని నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో పాటు గోచార స్థితిని అనుసరించి ఫలితాలని అందులో ప్రత్యేకించి శని, గురు, రాహు వంటి మందగ్రహముల స్థితిని అనుసరించి పరిగణలోకి తీసుకోవలసి ఉంటుంది. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి అనుకూలమైన సంవత్సరములు 20, 21, 30, 31, 40, 45, 50, 58, 63, 69 సంవత్సరాలు యోగ కాలంగా చెప్పవచ్చు. మంచి రోజు. మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని మనం కోరుకోవడం సహజం. ప్రతి చిన్న పనికి ముహూర్తము పెట్టించలేము. అందులో ముఖ్య ఘట్టాలైన ఉద్యోగము, గృహ నిర్మాణము, గృహారంభము, వివాహము, కుటుంబంలో జరిగే ఇతర ముఖ్య కార్యక్రమాల ప్రారంభానికి సంబంధించిన మంచి రోజుల్ని నైపుణ్యం కలిగిన సిద్ధాంతులచే ముహూర్తం పెట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలు ప్రారంభించడానికి ఏ రోజు ముఖ్యమైనది అనే విషయం తెలుసుకోవడానికి పంచాంగము లేదా దినపత్రికలో చూపబడ్డ ఆనాటి తిథివారములు బాగుంటే ఈ క్రింది నక్షత్రంలోని ఆ రోజు నక్షత్రం ఏ నక్షత్రమైనా నిరభ్యంతరంగా కార్యక్రమాలు ప్రారంభించుకోవచ్చు. మంచి తిథులు తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారములు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారములు. ఇప్పుడు మీరు చూస్తున్న పట్టికలోని సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతారకు సంబంధించిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండో వరుసలోని మృగశిర, మూడో వరుసలోని విశాఖ, మూడు వరుసల్లోని జ్యేష్ఠ, రేవతి, ఆశ్లేష ఈ నక్షత్రాలను విడిచి మిగిలిన నక్షత్రాలను ఉపయోగించుకోవచ్చు. ఏదో కొన్ని కార్యక్రమాల్లో తప్ప మిగిలిన విషయాల్లో జన్మతార కూడా మంచిదే అని చెప్పబడింది. ఈ నక్షత్రం దిన నక్షత్రములు అయినప్పుడు సాధారణ కార్యక్రమాలకు అత్యంత అనుకూలం. ఎటువంటి సందేహం లేకుండా కార్యక్రమాలు ప్రారంభించవచ్చు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో మిగిలిన నక్షత్రంలో కార్యక్రమం చేయవలసి వచ్చినప్పుడు జన్మతారకు శాకము, విపత్తారకు బెల్లము, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేసి నిషిద్ధ గడియలు దాటిన తర్వాత కార్య ప్రారంభం చేయవచ్చు. నైధనతారకు సువర్ణ దానం చేసినా మరికొంత శాంతి కలుగుతుంది అని చెప్పబడింది. మిత్రత్వానికి బిజినెస్ పార్ట్నర్లు ఉత్తరాషాఢ నక్షత్రం వారు ముంగీస. ఈ కారణంగా పాములుగా చెప్పబడిన రోహిణి, మృగశిర వారు అననుకూలమనే చెప్పవచ్చు. ధనురాశి వారికి వృషభ రాశి వారితోనూ, మకర రాశి వారికి సింహరాశి వారితోనూ సరిపోదు అని చెప్పవచ్చు.
ఉత్తరాషాఢ వరకు అదృష్టాన్ని కలిగించేవి సంఖ్యలు 1, 3, 5, 9. అదృష్టవారాలు ఆది, బుధ, గురు, శనివారాలు. అదృష్ట రత్నం కెంపు. అదృష్ట రుద్రాక్ష ఏకముఖీ రుద్రాక్ష. ఆరాధించవలసిన దేవతలు సూర్యుడు, ఈశ్వరుడు. ప్రీతికరమైన వృక్షం పనస. ప్రీతికరమైన పక్షి, నక్షత్రానికి సంబంధించిన పక్షి కోకిల. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సంబంధించిన ఇతర ముఖ్య విశేషాలు. చేయదగిన పనులు. ఈ నక్షత్రం శుభనక్షత్రంగా చేయబడడంతో పుంసవనము, సీమంతము, నామకరణము, అన్నప్రాసన, చౌలము, ఉపనయనము, సమావర్తనము, వివాహమును, వృక్షలతా స్థాపన, దేవతా ప్రతిష్ట మొత్తం సర్వ కార్యక్రమాలకి ఈ నక్షత్రం మంచిదని చెప్పబడింది. ప్రయాణాలకు మధ్యమం, కేశఖండనకు అక్షరాభ్యాసమునకు మంచిది కాదని కొందరు చెబుతారు. ఉత్తరాషాఢ నక్షత్ర కారకత్వాలు. బృహత్సంహితను అనుసరించి మావటి వాళ్ళు, వస్తాదులు, ఏనుగులు, గుర్రములు, దేవారాధకులు, స్థిరమైన వస్తువులు, సైనికులు, సుఖములను అనుభవించేవారు, తీవ్రవాదులకి ఈ నక్షత్రం సూచిస్తుందని చెప్పబడింది. ఉత్తరాషాఢ నక్షత్రంలో విషభాగలు. ఉత్తరాషాఢ నక్షత్రం కొన్ని భాగాలు ఆయా కొన్ని గ్రహములకి విషతుల్యంగా మారుతాయి. ఈ విధంగా ఉత్తరాషాఢ నక్షత్రానికి రవి 6వ డిగ్రీలోను, శుక్రుడు 2వ డిగ్రీలోను, శని 2వ డిగ్రీలో ఉన్నప్పుడు అవి విషభాగాలుగా చెప్పబడ్డాయి. జాతకంలో పై గ్రహములు ఇదే స్థితిలో ఉన్నప్పుడు అపమృత్యు దోషాలు ఏర్పడతాయి. వారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం లేదా నివారణలు చేపట్టడం మంచిది. అయితే గ్రహములపై కుజుడు గురుని యొక్క దృష్టి ఉన్నప్పుడు ఆ యోగం భంగం అవుతుంది. ముహూర్తంలో పై గ్రహములు ఆయా స్థానాల్లో ఉండకూడదని చెబుతారు. మరణం. ఉత్తరాషాఢ నక్షత్రం త్రిపాద నక్షత్రం కావున ఈ నక్షత్రంలో మరణించిన ఆ ఇంటిని 6 నెలలు వదిలివేయాలని చెబుతారు. ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టిన ప్రముఖులు Augustus Caesar, Napoleon, George Washington, Charles Darwin, Pandit Jasraj, Abraham Lincoln, Vladimir Lenin, Sunil Gavaskar, John Lennon, Jayaprakash Narayan, Shivaji Ganesan, Bruce Willis, Steve McQueen, Russell Crowe, Indira Gandhi, Corazon Aquino. Uttarashadha నక్షత్రం లగ్నమైనప్పుడు నిజాయితీ, మంచితనము, తెలివితేటలు, పుస్తక ప్రీతి, సంచారము, అనేక మందితో సమాగమము, ప్రజాసేవ, బాధా నివారకులు, జీవితంలో మధ్యభాగం నుంచి ప్రఖ్యాతి చెందేవారే ఉంటారని చెప్పబడింది. ప్రముఖ వ్యక్తులు Jane Fonda, Kirk Douglas, Billie Holiday. ఇవి ఉత్తరాషాఢ నక్షత్ర ఫలితంలో. ఈ నక్షత్రంతో పాటు మిగిలిన 26 నక్షత్రాల ఫలితాలు తెలుసుకోవాలనుకునేవారు నాచే వ్రాయబడిన 40 రోజుల్లో నక్షత్ర ఫలితాలను తెలుసుకోండి అనే నక్షత్ర నాడీ గ్రంథం చదివితే మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చును. ఈ నక్షత్ర గ్రంథము మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారి దగ్గర లభిస్తుంది. దీన్ని అంతర్జాలంలో www.devullu.com అనే సైట్ ద్వారా తెప్పించుకోవచ్చును. నమస్కారం.